రెడ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మల్లారెడ్డి యూనివర్సిటీ మేనేజ్మెంట్ తీరును నిరసిస్తూ ఆ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేశారు. 1, 2 సబ్జెక్టులు ఉన్న సుమారు 60 మంది విద్యార్థులను డిటైన్ చేయడంతో విద్యార్థులు ధర్నా చేశారు. మల్లారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. తమ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తారా అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పోలీసులకు విద్యార్థులకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. రెడికా అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అందించడానికి మా ప్రతినిధి క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, చెప్పండి, మల్లారెడ్డి కాలేజీలో అయితే ఈ విధంగా జరగడం అన్యాయం అనే చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు ఏం చెప్తున్నారు, అలాగే ఎందుకు డిటైన్ చేశారు, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ అటు కాలేజీ యాజమాన్యం కానీ ఏం చెప్తోంది అసలు?
మల్లారెడ్డి ఇంజనీరింగ్ అగ్రికల్చర్ కాలేజీలో ఏదైతే మైసమ్మగూడలోని అగ్రికల్చర్ మల్లారెడ్డి కాలేజీలో మాత్రం మరోసారి వివాదాస్పదంగా మారింది. అయితే ఈరోజు ఉదయం 22 మంది విద్యార్థులను డిటైన్ చేస్తున్నారు. అయితే 22 మందిని ఎందుకంటే కాలేజీలకు ఎందుకు అనుమతి ఇవ్వట్లేదు అనేసి అని కూడా ప్రశ్నించారు విద్యార్థులు. అయితే ఈ 22 మంది విద్యార్థులకు మరొక వందలాది మంది విద్యార్థులు కూడా వాళ్లకు సమకూర్చారు. అయితే దీంతో పాటు విద్యార్థి తల్లిదండ్రులు కూడా కాలేజ్ సమీపంలో చేరుకొని ధర్నాకైతే దిగారు. అయితే ధర్నా ఎందుకు డిటైన్ చేయడానికి నిర్లక్ష్య సమాధానం. ఎందుకంటే గతంలో మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు కావచ్చు, మల్లారెడ్డికి సంబంధించిన ఈ విద్యా సంస్థలో పనిచేస్తున్న యాజమాన్యం కూడా కావచ్చు, విద్యార్థులను మాత్రం లక్షల కొద్ది డబ్బులు వసూలు చేస్తూ మాత్రం వీళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారన్న గతంలో కావచ్చు, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇదే పద్ధతిలో మాత్రం మల్లారెడ్డి మాత్రం ఇదే వ్యవహారంగా ప్రవర్తిస్తున్నాడు. అయితే ఇదే అంశాన్ని విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈరోజు అక్కడికి వచ్చి ధర్నా చేయగా, ఎందుకంటే పోలీసులు ఈ సంఘటన తెలుసుకున్న పోలీసులు కూడా ఆ అగ్రికల్చర్ కాలేజ్ దగ్గరికి చేరుకొని ఇటు విద్యార్థులకు అటు పోలీసులకు కూడా కొంత వాగ్వాదం అయితే సమకూర్చింది. అయితే ఇదే అంశంలో కొంతమంది విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదు అనంటే ఇటు కాంగ్రెస్ నాయకులు మన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కూడా చేరుకున్నాడు. దాంతోపాటు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చేరుకొని అక్కడ విద్యార్థులకు మద్దతు ఇస్తూ మాత్రం, ఎందుకంటే మల్లారెడ్డి ఆగడాలను మాత్రం ఆపాలంటూ మాత్రం ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలతో విద్యార్థి సంఘాలు మాత్రం భారీ ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఇదే అంశంలో ఆగ్రహంగా ఉన్న ఈ విద్యార్థులు అక్కడ ఉన్న ఫర్నిచర్ని కూడా కొంత ధ్వంసం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఈ లక్షలాది డబ్బులు వసూలు చేస్తున్న యాజమాన్యం కానీ కంటిన్యూగా ఈ విద్యార్థుల జీవితాలతో, ఎందుకంటే ఎగ్జామ్ సమయంలో మాత్రం ఇలాంటి పాల్పడుతున్న సంఘటనలు పలుమార్లు వచ్చింది. కానీ ఈసారి మాత్రం ఆగద్దు అనుకుంటూ భారీ ఎత్తున ధర్నా చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు మమత.
రైట్, మొన్న చూస్తే ఏమో మొన్న ఫుడ్లో పురుగులు వచ్చాయి అనేసి అని చెప్పి ఒక కంప్లైంట్, ఇప్పుడు చూసుకుంటే ఈ విధంగా అంటే ఏ విధంగా చూడొచ్చు అంటే మల్లారెడ్డి కాలేజీలకు సంబంధించి ఈ విధంగా ఉండటం ఎంతవరకు సమంజసం? దానికి సంబంధించి Malla Reddy కానీ దానికి సంబంధించిన పార్టీ నేతలు కానీ ఎవరైనా స్పందించారా?
రైట్ మమత, ప్రస్తుతం ఎందుకనంటే Malla Reddy గత ప్రభుత్వంలో చేసిన అహంకారం కావచ్చు, లేదు అంటే భూ వివాదాలు, భూ కబ్జాలు కావచ్చు, ఒక్కొక్కటిగా ఎందుకనంటే బయటకు వస్తున్నాయి. అదే అంశంలో విద్యార్థులకు ఎలాంటి ద్రోహాలు చేశాడు, ఎందుకంటే ఒక ఆహారం లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేస్తూ మాత్రం విద్యార్థి భోజనాల్లో కూడా పురుగులు రావడం, దాన్ని మన BRK news channel exclusive కూడా గతంలో కూడా మనం ప్రచురించడం, టెలికాస్ట్ చేయడం జరిగింది. ఇదే అంశంలో దానికి Malla Reddy పరుగులు పెట్టి కూడా మాత్రం గతంలో ఆ BRK News లో వస్తున్న వార్తలను చూసి Malla Reddy మాత్రం పరుగులు పెట్టి ఆ లేడీస్ హాస్టల్ ఏదైతే ఉందో లేడీస్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఆ భోజనం చేయడం జరిగింది. అయితే ఇంకోసారి ఇలాంటి పరిస్థితి రాదు అని కూడా విద్యార్థులతో కొంతసేపు చర్చించడం జరిగింది. కానీ మరి ఈసారి మాత్రం మరో సంఘటన, 22 మంది స్టూడెంట్ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ డిటైన్ చేయడం మాత్రం మరోసారి సంచలనం రేపుతుంది. అంటే Malla Reddy తీరు మారట్లేదనే మాత్రం విద్యార్థులు మాత్రం చెప్తున్నారు. ఎందుకంటే ఇది అహంకారంతోనే చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు విధంగా అహంకారమే, అంటే ఇప్పటికీ Malla Reddy అహంకారం పోవట్లేదా, విద్యార్థుల జీవితాలతో ఇలా ఆడుకోవడం ఏంటి అని కూడా విద్యార్థి సంఘాలు కూడా అక్కడ కొన్ని విమర్శలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు మమత.
రైట్, అలాగే మనం విజువల్స్ లో చూసుకుంటే మైనంపల్లి హనుమంతరావు కూడా అక్కడ ఉన్నారు, ధర్నాలో అయితే వాళ్ళతో పాటు సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇది ఇంతకు ముందుకు చూసుకుంటే Malla Reddy కూడా కర్ణాటక వెళ్ళి డీకే శివకుమార్ని కూడా కలవడం జరిగింది. ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే Malla Reddy కూడా కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉందంటారా? అలాగే ఇప్పుడు మైనంపల్లి అక్కడ చేస్తున్న ధర్నాకు సంబంధించి చూసుకుంటే రాజకీయంగా ఎటు వెళ్లే అవకాశం ఉందంటారు ఇదంతా?
రైట్, ప్రస్తుతం ఏదైతే అక్రమ కట్టడాలు కావచ్చు, భూ కబ్జాలు, భూ చెరువులను కూడా కబ్జా చేశాడంటూ కొన్ని గతంలో ఈ Malla Reddy College యాజమాన్యాలకు నోటీసులు జారీ చేసిన పట్టించుకొని ఈ Malla Reddy కి మాత్రం అక్కడ మేడ్చల్ కలెక్టర్ ఆధ్వర్యంలో మాత్రం అక్కడ అక్రమ కట్టడాలని కూల్చివేయడం జరిగింది. కూల్చివేసిన తర్వాత కూడా Malla Reddy మన తెలంగాణ ముఖ్య నేతల్ని కలవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇదే అంశంలో ఈ ఆగడాలు ఆపడానికే కలిశారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ హస్తం, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మరికొంతమంది నాయకులు మాత్రం Malla Reddy కి ఎలాంటి ఛాన్స్ ఇవ్వకపోవడంతో Malla Reddy ప్రత్యక్షంగా కర్ణాటకలోని ఒక ప్రైవేట్ హోటల్లో ఉప ముఖ్యమంత్రి డీకే అరుణ్ కుమార్ కలిసి అక్కడ ఎందుకంటే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరుతూ ఆయన ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, లేదు అని అంటే మిగతా కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు కావచ్చు, మల్లారెడ్డిని పట్టించుకోవట్లేదు అని కూడా మల్లారెడ్డి మనసులో కొంత మాట ఉన్నట్లు గాంధీ భవన్లో చాలా పెద్ద చర్చాంశంగా కూడా మారింది. అయితే ఇదే అంశంలో ఈరోజు మరి ఇప్పుడు ప్రస్తుతం మైనంపల్లి హనుమంతరావు, ఎందుకంటే మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే, ఎందుకంటే మనం గత ఈ మొన్న ఎన్నికల్లో చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా Malla Reddy అల్లుడు మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం అదే మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేశాడు. అయితే మైనంపల్లి హనుమంతరావు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి పోటీ చేశాడు. అయితే మన Malla Reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి మాత్రం తను గెలవగా, ఎందుకనంటే ఇతన అక్రమ ఆగడాలు కూడా కావచ్చు, కొన్ని కాలేజీలు ఇదే విధంగా చేస్తున్నారు. మరి ఈసారి మైనంపల్లి హనుమంతరావు విద్యార్థులకు సపోర్ట్ చేస్తూ ఈసారి చాలా భారీ ధర్నా చేస్తున్నాడు. Malla Reddy తీరు, Malla Reddy రౌడీజం కూడా మానుకోవాలంటూ కూడా కొన్ని అక్కడ నినాదాలు జరగడం అయితే జరుగుతున్నాయి మమత.
రైట్, అలాగే Malla Reddy ఇప్పుడు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది, కాంగ్రెస్లో చేరతారు అనేది ఒకటైతే బయటకు వచ్చింది. అయితే ఇది చేరకుండా ఉండడానికే మైనంపల్లి హనుమంతరావు ఈ విధంగా ధర్నా చేస్తున్నారు అని అనుకోవచ్చు అంటారా వీళ్ళతో కలిసి?
రైట్ మమత, ప్రస్తుతం డిటైన్ చేయడంలో మాత్రం ఎలాంటి సహకారం ఉండదు. ఎందుకనంటే కాలేజీలో వచ్చేసి మా మైనంపల్లి హనుమంతరావు కాదు, ఇక్కడ మనకు స్పష్టంగా అవుతుంది Malla Reddy కాలేజీలో Malla Reddy యాజమాన్యం దురుసుగా ప్రవర్తిస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. కానీ మైనంపల్లి హనుమంతరావు మాత్రం విద్యార్థులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ తరపు ఆందోళన చేస్తున్నాడు. ఎందుకనంటే ఇది రాజకీయ పరంగా కాదు, ఇక్కడ ఒక రాజకీయ పరంగా చూసుకున్నా కూడా విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నా అన్న కోణంతో మాత్రం మైనంపల్లి హనుమంతరావు మాత్రం విద్యార్థులకు సపోర్ట్ చేస్తూ మాత్రం వచ్చిండు అనేసి ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది మమత.
Right, thank you Kranthi, thanks for the details.